హాయ్ అండి, నా పేరు పంచుమర్తి ఉమాదేవి. మీరు సన్ జూట్ బ్యాగ్ మ్యానుఫ్యాక్చర్స్లో ఉన్నారు. మా దగ్గర డిఫరెంట్ మోడల్ జూట్ బ్యాగ్స్ ఉన్నాయి. మా దగ్గర స్టార్టింగ్ 35 రూపీస్ నుంచి ఉంటాయి. మీరు స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క మోడల్ చూడండి. ఇది జస్ట్ 35 రూపీస్ మాత్రమేనండి. ఇది మన ఇళ్లలో జరిగే చిన్న చిన్న శుభకార్యాలకు ఇవ్వడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. దీని మీద దేవుడి ప్రతిమ కూడా వేసేస్తాం. దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మీకు. జస్ట్ 40 రూపీస్లోనేనండి. దీనికి రోప్ హ్యాండిల్స్ వస్తాయి. చూడడానికి చాలా క్యూట్ బ్యాగ్ ఉంటుంది అన్నమాట. 7.5 బై 7 ఇంచుల్లో ఉందండి ఈ బ్యాగ్. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది కూడా చాలా క్యూట్గా ఉంటుంది. 8 బై 8 సైజ్ అండి, విత్ జిప్. జస్ట్ 55 రూపీస్ మాత్రమే. మోస్ట్ కస్టమర్ ఈ సైజు చాలా ఇష్టపడుతుంటారు. 12 బై 10 సైజులో ఉందండి ఈ బ్యాగ్. ఒక 1 litre water bottle lunch carriage చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ బ్యాగ్. 12 బై 12 సైజ్ అండి. వైట్ విత్ మెరూన్ కాంబినేషన్ లో ఉంది. వినాయకుడు ప్రతిమ వేసాం దీని మీద కస్టమర్ రిక్వెస్ట్ మీద. ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా 35 నుంచి 85 రూపీస్ లో బడ్జెట్ బ్యాగ్స్ అంటారు వీటన్నిటిని కూడా. దీనికి వచ్చి మెయిన్ పీస్ వచ్చి జూట్ ఉంటుందండి. సైడ్ వచ్చి ఇలా ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. మీకు లో బడ్జెట్లో బెస్ట్ పీసులు కావాలి, కొంచెం సైజు పెద్దవి కావాలన్నప్పుడు ఈ ఆప్షన్ తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మీకు. ఇప్పటి వరకు మీరు లో బడ్జెట్ బ్యాగ్స్ చూసారండి, 35 రూపీస్ నుంచి 85 రూపీస్ వరకు జూట్ ప్లస్ ఫ్యాబ్రిక్ కాంబినేషన్లో చూసారు మీరు. మీకు జూట్ బ్యాగ్స్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఇది మనకి విజయవాడలో గన్నవరంలో వర్క్షాప్లో ఒక్కటి అయి ఉందండి. వైజాగ్ కూర్మన్నపాలెంలో అవుట్లెట్ ఒకటి ఉంది. మళ్ళీ వచ్చి మంగళగిరి దగ్గర పెద్దవడ్లపూడిలో ఒక అవుట్లెట్ ఉంది. మీరు ఎక్కడికైనా విజిట్ చేయొచ్చు, బల్క్లో ఆర్డర్ తీసుకోవచ్చు.